Hi, hello, నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YR TV. ప్రధానంగా కూడా ఈరోజు కవిత బెయిల్కు సంబంధించిన చర్చ కొనసాగుతుంది. అసలు కవితకు సంబంధించి బెయిల్ వస్తుందా రాదా, తాడోపేడో అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి పూర్తి స్థాయిలో కోర్టులో వాదనలు అయితే కొనసాగుతున్నాయి. వాదనలకు సంబంధించి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో kavitha bail petition కు సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవ కోణాలను కూడా బయట పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా ఒకసారి చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, kavitha bail petition కు సంబంధించి కవితకు అంతకంటే ముందు అసలు ఏం జరిగింది ఒకసారి చూడొచ్చు. బీఆర్ఎస్ కు తురుపుమొక్క కవిత అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసింది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కవితకు సంబంధించి అసలు ఏం జరుగుతుందో చూద్దాం. లిక్కర్ కేసులో పెరుగుతున్న క్రేజ్, కేటీఆర్ హరీష్ రావులపై వ్యతిరేకత, అన్నకంటే చెల్లే నయమనే భావంలో పార్టీ, నేడు బెయిలొస్తుందన్న ఆశ, శంషాబాద్ నుంచి అంగరంగ వైభవంగా స్వాగత ర్యాలీకి ఏర్పాట్లు, కేటీఆర్ ప్రశాంత్ రెడ్డిలకు బాధ్యతలు. ఇక కవితతో బస్సు యాత్ర, పాదయాత్రకు ప్లాన్ చేస్తున్న కేసీఆర్, హరీష్ నాయకత్వంపై గులాబీ బాస్ విముఖత, షర్మిల తరహాలో కవిత రాజకీయ వ్యూహం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి కవితకు సంబంధించి మరికొద్ది క్షణాలలో బెయిల్ అయితే రాబోతుంది. ఆ బెయిల్కు సంబంధించి ప్రధానంగా కూడా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనం చూస్తున్నాం. సో పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు కనుక బెయిల్ వస్తే ఆ బెయిల్కు సంబంధించిన ఎపిసోడ్ ఎట్లుంటది, ఏం కథ అనేది కూడా మనం చూడొచ్చు. ఒకవేళ కవితకు బెయిల్ వస్తే ఎలా ఉంటుంది, కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ ఏడు దాకా వెళ్తుంది, కవితకు సంబంధించి బెయిల్ వస్తే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా ఏంది అంటే కోర్టులో ఏంది అంటే ఒకరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది అయితే మనం వేచి చూద్దాం. సో లిక్కర్ స్కామ్ లో కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో అరెస్ట్ అయినప్పటి నుంచి రోజు రోజుకు పూర్తిగా కూడా తనపై అంటే ప్రజలలో పూర్తిగా కూడా తనకు క్రేజ్ వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో కవితకు గనక బెయిల్ వస్తే తెలంగాణలో రాజకీయం మరోలా మారుతుంది అనేది ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఏ విధంగా అంటే కవితకు గనక బెయిల్ వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 119 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా వ్యవహరించింది ఏంటి అనే అన్ని విషయాలను కూడా బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి వెళ్ళి పూర్తిగా కూడా ఏది షర్మిల ఏ విధంగానైతే తన రాజకీయ వ్యూహాన్ని అమలు చేసిందో, బస్సు యాత్రలతో కావచ్చు, పాదయాత్రలతో కావచ్చు, మరే ఇతరత్ర కావచ్చు, పూర్తి స్థాయిలో అదేవిధంగా తాను కూడా అలాంటి వ్యూహంతో వెళ్లే ఆలోచనలో ఉంది. కేసీఆర్ ముందుండి నడిపించే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు 13 అంశాలని ఏ విధంగానైతే ఉందో, దాని తర్వాత ప్రస్తుతం పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని మళ్లీ పూర్తి స్థాయిలో గాడిలో పెట్టేందుకు కేసీఆర్ అయితే వ్యూహాలు రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. సో ఒకసారి చూడొచ్చు. బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ వ్యూహం మార్చారా? ఇప్పటికే కీలకంగా వ్యవహరిస్తున్న కేటీఆర్, హరీష్ రావులను కాదని బీఆర్ఎస్ లో కవితను కీలకం చేయబోతున్నారా అంటే గులాబీ పార్టీ అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో చావు దెబ్బతిని పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితి ప్రస్తుత తరుణంలో శ్రేణులలో ఉత్సాహం నింపే కొత్త నాయకత్వం కోసం అధిష్టానం యోచిస్తుంది. కేటీఆర్ అనాలోచిత వ్యాఖ్యలు, నిర్ణయాలతో పార్టీ నష్టపోతుందనే భావనలో కేసీఆర్ ఉన్నారని సమాచారం. హరీష్ కు కీలకమైన పార్టీ అధికార బాధ్యతలు అప్పగించేందుకు గులాబీ బాస్ మొదటి నుంచి కూడా విముఖంగానే ఉన్నారు. ఇక లిక్కర్ కేసులో 5 నెలలుగా తిహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవితపై పెరుగుతున్న సానుభూతి పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ఉపయోగపడుతుందని కేసీఆర్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆమెను పార్టీలో కీలకం చేయడం కోసం ఆ పావులు కదుపుతున్నారు. లిక్కర్ కుంభకోణం కేసులో ఆ కవిత సుప్రీంకోర్టులో పెట్టుకున్న బెయిల్ పిటిషన్ పై మంగళవారం కీలకమైన తీర్పు వెలువడే అవకాశం ఉందని పార్టీ అధిష్టానం భావిస్తున్నది. బెయిల్ వస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు. బెయిలు ఆ తీర్పు వెలువడనున్న నేపథ్యంలో పార్టీ నుంచి 20 మంది ఎమ్మెల్యేలు, కేటీఆర్, హరీష్ రావు సహా రాజ్యసభ సభ్యులు, పార్టీ కీలక నేతలంతా ఢిల్లీకి పయనమవడం కవితను కీలకం చేసే అంశాన్ని మరింత బలపరుస్తున్నారు. ఒకవేళ మంగళవారం కవిత బెయిలు నుంచి విడుదలైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అంగరంగ వైభవంగా కూడా స్వాగతం పలకనున్నారు. స్వాగత ర్యాలీ ఏర్పాట్లు చూసే బాధ్యతను కేటీఆర్, ప్రశాంత్ రెడ్డిలకు అప్పగించినట్లుగా సమాచారం. లిక్కర్ కేసులో పెరుగుతున్న క్రేజ్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయినప్పటి నుండి 5 నెలలు గడిచింది. గత మార్చి 15వ తేదీన కవితను ఇంటి దగ్గర నుంచి అరెస్టు చేస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి మనం ప్రధానంగా కూడా చూడొచ్చు. ఏంటి అంటే లిక్కర్ కేసులో ఎప్పుడైతే అరెస్ట్ అయిందో కవితకు సంబంధించి అంటే రోజు రోజుకు ఏ విధంగా తనకు సంబంధించిన సానుభూతి వస్తుంది అనేది ఒకసారి చూడొచ్చు. ఇక ఏది మార్చి 15వ తేదీన హైదరాబాద్లోని తన నివాసానికి వచ్చిన ఈడీ అధికారులు విచారణ జరిపించి ఆమెను అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. ఆ తర్వాత సిబిఐ ఎంటర్ అయ్యి లిక్కర్ కేసులో గత ఏప్రిల్ 11న కవితను జైల్లోనే అరెస్టు చేశారు. ఈడీ, సిబిఐల తరపున కవితపై మోపిన అభియోగాలపై ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో కేసు విచారణ జరుగుతున్నది. వాస్తవానికి లిక్కర్ కేసులో అత్యంత కీలకంగా వ్యవహరించిన ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు కూడా లిక్కర్ కేసులో బెయిల్ మంజూరు అయినా మరో కేసులో ఆయనకు బెయిల్ రావాల్సి ఉంది. కానీ MLC Kavitha bail petition Rouse Avenue court, Delhi high court కొట్టేశాయి. Bail కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించిన కవితకు ఆశలు చిగురించాయి. కవిత ఆరోగ్యం తరచూ దెబ్బతింటూ ఉండడం కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటుందన్న ఆశతో పార్టీ వర్గాలున్నాయి. నిజానికి మనీష్ సిసోడియాకు బెయిలు రాగానే కవిత కూడా వస్తుందని అందరూ భావించారు. కానీ కోర్టు పదే పదే బెయిల్ పిటిషన్ వాయిదా వేస్తూ వస్తున్నది. ఈ పరిస్థితుల నేపథ్యంలో కవిత పట్ల క్రేజ్ పెరుగుతున్నట్లుగా పార్టీ భావిస్తున్నది. ఆడబిడ్డను కాపాడుకోనే ఇబ్బంది పడుతున్నారనే అభిప్రాయం ప్రజలలో క్రమంగా పెరుగుతుంది. ఈ పరిస్థితిని కేసీఆర్ బీఆర్ఎస్ కు అనుకూలంగా మార్చాలనే వ్యూహం కూడా రచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది.
ఇక్కడ లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది మార్చి 15వ తేదీ. ఈడీ అధికారులు తన ఇంటికి వచ్చి విచారణ చేపించి వెంటనే అరెస్టు చేసి తీసుకెళ్లిన తరుణాన్ని మనం చూసాం. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో బయటికి తీసుకురాలేకపోతున్నారు. ఆడబిడ్డను, తెలంగాణ ఆడబిడ్డను బయటికి తీసుకురాలేకపోతున్నారు. ఇన్ని నెలలుగా అనారోగ్యానికి బారిన పడుతూ ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా తీసుకురాలేకపోతున్నారని ఇది ప్రజలలో ఒక సానుభూతి అయితే వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ప్రజలలో మద్దతు కూడా పెరుగుతుంది. లిక్కర్ స్కామ్ ఎపిసోడ్ను పక్కన పెడితే ఒక అరెస్ట్ అయిన కేసులో పూర్తి స్థాయిలో దాదాపుగా 5 నెలలుగా బిడ్డ జైల్లో ఉందన్న ఒక సెంటిమెంట్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో వస్తుంది. సో ఇలాంటి పరిస్థితులలో మరి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. అయితే దీనికి సంబంధించి బస్సు యాత్ర, పాదయాత్ర చేయనున్న కవిత రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ తరపున అత్యంత కీలకంగా వ్యవహరించబోతున్నారు. బీఆర్ఎస్ కు పూర్వవైభవం సాధించేందుకు కవిత ద్వారా బస్సు యాత్ర, పాదయాత్ర చేయించేందుకు కేసీఆర్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. పార్టీ నేతలందరికీ ఇప్పటికే ఆ దిశగా సంకేతాలను పంపారు. అందులో భాగంగానే ఢిల్లీకి 20 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేటీఆర్, హరీష్ రావు పార్టీ మొత్తం ఢిల్లీలో వాలింది. ఒక్క పార్టీ అధ్యక్షుడు సీఎంకు బెయిల్ వస్తే ఏ రీతిలో స్వాగత ఏర్పాట్లు ఉంటాయో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఆ విధంగా వివరిస్తున్నారు. ఆడబిడ్డగా రాజకీయ విమర్శలు చేయాలన్న ప్రత్యర్థి పార్టీలు ఆలోచిస్తాయన్న ఆలోచనలో కూడా కేసీఆర్ ఉన్నారు. కవిత ఎంపీ కాకముందుకు తెలంగాణ జాగృతి పేరిట తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, సాహిత్యం, బతుకమ్మ వంటి అంశాలతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించింది. తెలంగాణ మూలాలను స్పృశిస్తూ ఆమె రాజకీయ జీవితాన్ని ప్రారంభించింది. పార్లమెంటు మండళ్లలో సభ్యురాలుగా అనుభవం సంపాదించింది. ఇది ఆమెకు ఉపయుక్తంగా మారనుంది. ఇటీవలే కేటీఆర్ మాట్లాడుతూ కవితకు త్వరలో బెయిలు రాబోతున్నది, జైలు జీవితం గడిపిన నాయకులు రాజకీయాలలో విశేషంగా రాణిస్తారు అంటూ వ్యాఖ్యానించారు. కవిత బీఆర్ఎస్ లో కీలకంగా వ్యవహరించబోతున్నారు అనడానికి కేటీఆర్ వ్యాఖ్యలే సంకేతమని నిలుస్తున్నాయి. వైఎస్ జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి పార్టీని కాపాడిన విధంగానే కవిత బీఆర్ఎస్ ను కాపాడుతుందనే భావంలో కేసీఆర్ ఉన్నారు. షర్మిల వ్యూహంలోనే కవిత పయనించబోతుంది అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మనం చూద్దాం. మాజీ మంత్రి హరీష్ రావు నాయకత్వంపై కేసీఆర్ అయిష్టంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. హరీష్ రావుకు ముందు నుంచి పార్టీలో బాధ్యతలు అప్పగించడానికి అధికారం, నాయకత్వం, పాలసీలకు సంబంధించి ఇక రకరకాలుగా రాస్తారు. ఇంటి మీద పడి ఇక గిట్లనే ఏడుస్తారు అనుకోరాదు. వాస్తవం ఏంది అంటే కవితకు సంబంధించి ఒక సంచలనంగా ఈ రోజు అయితే మారబోతుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జైలు నుంచి ఏ విధంగా విడుదలైతే ఏ విధంగా ఉంటుందో, ఈ రోజు కవిత విడుదలైతే మాత్రం శంషాబాద్ ఎయిర్పోర్టు నుండి ర్యాలీగా పూర్తి స్థాయిలో కూడా తన నివాసానికైతే చేరుకోబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, దాంతోపాటు ఎంపీలు, మాజీ ఎంపీలు, పార్టీ నాయకత్వం అంతా శంషాబాద్ కూడా వెళ్లే ఆలోచనలో అయితే స్పష్టంగా కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటి వరకు అయితే కవితకు సంబంధించి బెయిల్ పిటిషన్ కు సంబంధించి వాదనలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఆ వాదనలు పూర్తి స్థాయిలో ఇంకా కొలిక్కి రాని పరిస్థితి అయితే కొనసాగుతుంది. అయితే దీంట్లో భాగంగా ఇప్పటికే ఈ వాదనలకు సంబంధించి పూర్తిగా కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఏంటి అంటే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా